గతంలో ఏదైతే మనం మూడో వార్డు కౌన్సిలర్ లేవనెత్తిన అంశాలు ఉన్నాయో దానిపై రేపు ఇంటర్వ్యూలో చూడొచ్చు అని చెప్పేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనకి ఈయన స్వామిమాల వేయడం, నాకు కూడా మోంతా తుఫాన్ కారణాల వల్ల న్యూస్ కవరేజ్లు ఎక్కువ ఉండడం వల్ల ఇవాళ వరకు కలలేకపోయాం. ఈవేళ మనకి ఏదైతే కౌన్సిల్ మీటింగ్ జరిగిందో దీంట్లో కలిసారు కాబట్టి అసలు మొన్న జరిగిన కౌన్సిల్ మీటింగ్లో, అంటే గత నెలలో జరిగిన కౌన్సిల్ మీటింగ్లో ఏమేం జరిగినాయి ఏంటనే దాని గురించి మన మూడో వార్డు కౌన్సిలర్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు మొన్న వాడివేడిగా ఎమ్మెల్యే గారు ఉన్నప్పటికీ ఎమ్మెల్యే గారు ఎదురుకుండానే వాడివేడిగా చర్చ నడిచింది. ఆ చర్చ మేము పబ్లిక్ అయితే చూపించగలిగాం కానీ మీ వాయిస్ ఇప్పించలేకపోయాం ఆ రోజు. అసలు ఏంటి అసలు మూడో వార్డులో ఎక్కువగా ఆ చర్చలో ఈ యొక్క పార్కు విషయాల్లో లేవనెత్తారు. పార్కులో గతంలో మీరు ఏం చేయలేదు, ఆ సామాన్లు తుప్పట్టిపోతున్నాయి, అందుకే మేము ఎలా చేసామని చెప్పేసి వీళ్ళంతా చెప్పడం జరిగింది. మీ ప్రతిపక్ష నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చెప్పడం జరిగింది. దానికి సంబంధించి అసలు మీ మూడో వార్డులో అంత ఎలా జరుగుతుంటే మీరు అసలు ఆ మూడో వార్డులో ఉన్నారా లేదా?
ముందుగా అధికార న్యూస్ వారికి నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రేక్షక మహాశయులకు కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మీరు అడిగిన క్వశ్చన్, ఆ రోజు ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ఫస్ట్ టైం ఎమ్మెల్యే గారు ఈ నియోజకవర్గానికి ఎన్నికైన తర్వాత 15 నెలల తర్వాత ఆ రోజు సడన్గా వచ్చారు. మాకు ముందు ఇంటిమేషన్ లేదు, మాకు ఇవ్వాలని కాదు కానీ మాకు తెలియదు విషయం. వచ్చారు. ఆ వచ్చేదానికి మా పెద్దలు ఏలేశ్వరం టౌన్ ప్రెసిడెంట్ గారు, తర్వాత వైస్ చైర్మన్ గారు, ఈయన ఏం చెప్పారంటే, ఫస్ట్ టైము ఎమ్మెల్యే గారు మున్సిపల్ మీటింగ్ వస్తున్నారు, అందులో ఏ విధమైన సమస్యలు లేవనెత్తద్దు అని ముందుగా ఆయన మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆవిడ ఏలేశ్వరానికి సంబంధించిన మహిళ కాబట్టి మనం మినిమం గౌరవం ఇవ్వాలని చెప్పి అప్పటికప్పుడు ఏదో చిరు సత్కారం చేసాం ఇందాకన్నారు, కానీ చిరు సత్కారం కూడా కాదు. ఎందుకంటే ఎవరికి ఇంటిమేషన్ లేకపోవడం వల్ల ఆ రోజు సడన్గా దొరికింది ఒక దండా సెలవు తెచ్చాం. కానీ ఆవిడ రేంజ్కి అయితే అది ఆ దండ కూడా కరెక్ట్ కాదని ఆవేళ మేమే అనుకున్నాం. ముందుగా తెలిస్తే కొంచెం ఏ గజమాల తెప్పించేది. ఎందుకంటే ఆవిడ ఒక శాసనసభ్యురాలు, ఏ పార్టీ అయినప్పటికీ పెద్దలు చెప్పినట్టు దాని మీద ఏదో కాంట్రవర్సీ న్యూస్లు వచ్చినాయి అన్నారు మా సాయంత్రం. అవన్నీ రాజకీయాల్లో బోర్డు మాట్లాడతారు. అది ఒకవేళ నిజంగా ఏమి చేయలేదు అనుకోండి, శాసనసభ్యురాలు ఫస్ట్ టైం ఆఫీస్కి వస్తే మీరు కనీస మర్యాద ఇవ్వలేదు, మీకు మర్యాద ఏం తెలుసా అని అదే పెద్దలు మాట్లాడతారు. దాని మీద ఏదో చేశారు, అది అయిపోయింది అనుకోండి, ఆ గొడవ వదిలేండి. ఈ మూడో వార్డు పార్క్ సంబంధించి వచ్చేటప్పటికి ఆ పార్కు 5 లక్షల రూపాయలు పెట్టామని చెప్పి చెప్పారు. దాని మీద సాధారణ మామూలుగా అసలు ఎక్కడ పార్క్ అది అని చెప్పి అడిగాను అంతే. దాని మీద ఆ మేడం గారికి ఐడియా, అంటే నియోజకవర్గంలో 2 లక్షల మందికి ప్రతినిధి ఆవిడ, కొన్ని అవగాహన ఉండొచ్చు, కొన్ని ఇక్కడ లోకల్ లీడర్స్ చెప్పిన దాన్ని బట్టి ఫాలో అవుతారు. చెప్తే అక్కడ కొత్త పార్క్ ఏంటని చెప్పి మేము పాత పార్క్నే డెవలప్ చేస్తున్నాం తప్ప కొత్త పార్క్ ఏం పెట్టలేదని సమాధానం చెప్పారు. అది కాదంటే అక్కడ వేరే పార్క్ కూడా ఉందని నేను ఒక 2-3 మాటలు వాగ్వాదం జరిగింది తప్ప వేరే గొడవ ఏం కాదు. అక్కడ ఎందుకు జరిగిందంటే అది అక్కడ ఆల్రెడీ పాత పార్క్ పెట్టుంటే కనుక నిధులు, పాత పార్క్కి పేరంటూ ఉంటుంది.
ఆ పార్క్కి పైలు బంగారయ్య పార్క్ అని పేరు. ఎప్పుడు చూడండి ఏదైనా రోడ్డు వేస్తున్నాం అనుకోండి, వెంకన్న గారి ఇంటి నుంచి సుబ్బన్న గారి ఇంటికో లేదా రామారావు ఇంటి నుంచి సుబ్బారావు ఇంటికో నేను పెడతాం. అలా అక్కడ పార్క్ పేరు మెన్షన్ చేయలేదు కాబట్టి కొత్త పార్క్ ఏమైనా తీసుకొస్తున్నారా? అక్కడ ప్రజలకి కొంచెం కనీస వసతులు లేవు, అక్కడ రోడ్లు కానీ డ్రైన్స్ కానీ వీధి లైట్లు కానీ లేవు. ఆ వార్డు ఏలేశ్వరంలో 2-3 వార్డుల్లోనే కొంచెం మనకు పక్కాగా ట్యాక్సీలు కానీ హౌస్ ప్లాన్లు కానీ పెట్టి ఏరియా అది, దానికి మనకు ఆదాయం వచ్చేది కాబట్టి దానికి డెవలప్ చేయండి అని చెప్తూ నేను ఏమన్నా అంటే ఆ రోజు ఏమన్నా ఆలకించలేదో గౌరవ ఎమ్మెల్యే గారిని మేము కోరుకుంటున్నాం, మళ్ళీ నెక్స్ట్ ఏమైనా నిధులు వస్తే కౌన్సిలర్ని కొద్దిగా కూర్చోబెట్టి మీరు కౌన్సిలర్ని అడగమని చెప్పి ఆఫీసర్లు అధికారులు అడిగి ఆ కౌన్సిలర్ మేము కూడా ప్రజల నుంచి ఎన్నిక కాబడ్డాం కాబట్టి చెయ్యండి అని చెప్పి చెప్పాను అంతే. అంతేగాని మేడం గారు చెప్పిన దానికి మనం అడ్డం లేదు ఆ రోజు.
అంటే ఇటీవల ఇప్పుడున్న ప్రభుత్వానికి ఏదైతే మద్దతుగా ఉంటుందో పేపరు, ఆ పేపర్లోనే నిన్న ఒక ఐటెం రావడం జరిగింది. నగర పంచాయతీలు సిమెంట్ రోడ్లు ఉన్నాయి, తుప్పల వల్ల సిమెంట్ రోడ్లు అన్నీ మూసిపోయినాయని చెప్పేసి ఒక ఐటెం రావడం జరిగింది. దానికి సంబంధించి దాని మీద వీళ్ళు స్పందన ఏంటి?
అదే సేమ్ నేను అదే పార్కుకి నిధులు పెడుతున్నారు. పార్క్ అనేది ఎప్పుడు మనకి మినిమం నీడ్ ఉందనుకో, మన ఇంట్లో మన తినడానికి ఆహారం, వేసుకోవడానికి బట్టలు అన్నీ ఉన్నప్పుడు కారు కొనుక్కోవడానికి ఆలోచిస్తాం. అసలు తినడానికి తిండి, తాగడానికి నీళ్ళు లేకుండా కారు కొనుక్కోం కదా ఎవరోని. అదే ఉద్దేశంతో నేను అక్కడ రోడ్లు ఇబ్బందిగా ఉన్నాను. అక్కడ ఆ రోజు గాంధీ గారి విగ్రహం దగ్గర ఫోటో కూడా చూపించాను మేడం గారికి. ఇస్తే ఆ సభ్యులు ఏం చెప్పారంటే అక్కడ రోడ్డు ఏం చేయాలంటే 20 లక్షలు 15 లక్షలు అవుద్ది, ముందు ఇమ్మీడియట్గా జనాలకి అవసరం నిమిత్తం ఇది పెడుతున్నాం, అక్కడ లక్షల రూపాయలు వాల్యుబుల్ సరుకులు ఉండిపోయినాయి, తుప్పటేస్తున్నాయి, పక్కన పడేసి ఉన్నాయన్నారు. అది నా వార్డు, నాకు క్లియర్గా తెలుసు. అక్కడ పక్కన పడేసి ఉన్నాయో బిగించారు. గత మున్సిపల్ వైస్ చైర్మన్ గారు పైలు సత్యనారాయణ ఆయన సొంత నిధులతో ఆ పార్క్ కొంచెం డెవలప్ ఆయన సొంత నిధులతో చేశాడు. ఆ మెటీరియల్ అంతా బిగించేశారు. అక్కడ బిగించేసి ఉన్నప్పటికీ ఆ సభ్యుడు అలా చెప్పాడు ఆ రోజు, అవన్నీ తుప్పటేస్తున్నాయి పక్కన పడిపోయాయి కాబట్టి మేము 5 లక్షలు పెట్టేసామని. అంటే ఎవరు మైలేజ్ కోసం వాళ్ళు ఏదో రాజకీయంగా మాట్లాడతారు. ఆ వేళ నేను అది అడగచ్చు, నడు ఇప్పుడు వెళ్దాం అక్కడికి, అక్కడ బిగించున్నాయో తుప్పడేస్తున్నాయి అని. ఇంకా గౌరవ శాసనసభ్యులు ఫస్ట్ టైం వచ్చారు, మా పెద్దలేమో అసలు ఏమి కాంట్రవర్సీ వద్దన్నారు. నేను అప్పుడు సోమవారం ఉన్నాను, కానిచ్చేసాం. అది
అయితే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధి జరగలేదు, మేము వచ్చాక జరుగుతుంది, మీరు ఆ రోజు ఏం చేస్తున్నారని చెప్పేసి మిమ్మల్ని కౌన్సిల్ సమావేశంలో సభ్యులు అడగడం జరిగింది.
అడిగారు. అంటే ఆ సభ్యుడు చెప్పడం గత 4-5 సంవత్సరాల నుంచి ఏ అభివృద్ధి జరగలేదు అన్నాడు. ఆ రోజు నేను క్లియర్గా ఆలకిచ్చాను. అయితే 4-5 సంవత్సరాలు అంటే ఈ గవర్నమెంట్ వచ్చి 15 నెలలు 16 నెలలు అయిపోయింది. అంటే ఇదో 15, ముందు 2.5, 4 సంవత్సరాలు ఏం జరగలేదు అన్నాడు. 4 సంవత్సరాలు ఏం జరగలేదు, గత 5 సంవత్సరాలు ఏం జరగలేదు, లేకపోతే మీరు వచ్చిన ఈ సంవత్సరంలో మీరు ఏం చేశారో చాలా క్లియర్గా ఏలేశ్వరంలో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఆయన పార్టీ వచ్చిన తర్వాత ఓన్లీ టౌన్లో ఎంత ఖర్చు పెట్టారు, రూరల్లో ఎంత ఖర్చు పెట్టారని మా దగ్గర క్లియర్గా డేటా ఉంది. హాస్పిటల్కి 3 కోట్ల రూపాయలు తెచ్చాం ఏలేశ్వరం సిహెచ్సికి. అదే పిహెచ్సికి అక్కడ ఊళ్ళో టౌన్కి 80 లక్షలు తెచ్చాం. మంచినీటి ఇంటింటికి కొలదానికి 36 కోట్ల రూపాయలు శంకుస్థాపన చేశారు ఆ టైంలో. ఇవన్నీ పక్కన పెడితే ఏలేశ్వరంలో జగనన్న కాలనీ ఒక నిరుపేద ప్రతి ఒక్కడు సొంత ఇంటి ఉండాలని చెప్పి జగన్ గారు 60 కోట్ల రూపాయలు పెట్టి సైట్ అయితేనో ఇల్లు అయితేనో 60 కోట్ల రూపాయలు ఇళ్ల స్థలాలు అయితే ఇల్లు అయితే ఇచ్చారు. 60 కోట్ల రూపాయలు. ఈ చరిత్రలో ఏ గవర్నమెంట్ ఆ ఇల్లు ఇవ్వలేదు, ఇప్పటికి ఇవ్వలేదు, అది కూడా తెలుసుకోవాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే గత గవర్నమెంట్ వైఎస్ఆర్ గవర్నమెంట్ 2019 నుంచి 24 దాకా ఉంది. 2014 నుంచి 19 వరకు టీడీపీ గవర్నమెంట్ ఉంది, ఏ అభివృద్ధి చేయలేదని చెప్పి మేము చెప్పాం. 2018-19లో ఏలేశ్వరం వాళ్ళు ఎవరైనా ఎర్రవరం వెళ్ళాలంటే ఎలా వెళ్ళేవారు? లింగంపర్తి నుంచి సిరిపురం నుంచి వెళ్ళేవారు, మీకు గుర్తుందో లేదో. ఏలేశ్వరం నుంచి ఎర్రవరం వరకు ఉన్న రోడ్డు చాలా చండాలంగా ఉండేది. గవర్నమెంట్ వచ్చిన వెంటనే అప్పుడున్న శాసనసభ్యులు గవర్నమెంట్తో పోరాడి దగ్గర 3 కోట్ల రూపాయలు తెచ్చి ఎర్రవరం నుంచి రవణపేట వరకు రోడ్డు వేయడం జరిగింది. రవణపేట నుంచి అవతలది అదొక బిట్, అదేదో టెక్నికల్ పాయింట్స్ అని చెప్పి మన మేడం గారు కూడా మాట్లాడారు. అంటే చేసే వాళ్ళకి తెలుస్తుంది అది. ఇప్పుడు బ్రిడ్జ్ గురించి కానీ ఆ రోడ్డు గురించి కానీ కొన్ని టెక్నికల్ ఇబ్బందుల వల్ల అవుతున్నారు. అలాగే ఆ రోజు కూడా అప్పుడున్న శాసనసభ్యులకు కూడా టెక్నికల్ ఇబ్బందులు ఉండడం కొన్ని కొన్ని డిలే అయ్యేది. దాన్ని మనం ఎవరు కామెంట్ చేయకూడదు, ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళకి తెలుస్తుంది. నేను ఇంచుమించుగా 95, 96 నుంచి వరుపుల సుబ్బారావు డీసీబీ చైర్మన్ చేసినప్పటి నుంచి తిరుగుతున్నాం రాజకీయాల్లో. అసలు మంత్రుల దగ్గరికి వెళ్తే ఎలా ఉంటుంది, సీఎం గారి దగ్గరికి వెళ్తే ఎలా ఉంటుంది అనేది కొంచెం మాకు అవగాహన ఉంది, కూడా వెళ్తుంటాం కాబట్టి. దానివల్ల మేడం గారు చెప్పింది కూడా టెక్నికల్ ఇబ్బందులు ఉన్నాయన్నారు, చాలా కరెక్ట్. అది ఏ వర్క్ అయినా సరే అవతల కాంట్రాక్ట్ కోర్టుకి వెళ్ళడమో ఇంకోటి అవుతాయి. ఎవరు కూడా సొంత నిధులు పెట్టి చెయ్యం. ఈ ఏలేశ్వరంలో సిహెచ్సిలో సొంత నిధులు పెట్టి 3,78,000 ఇవాళ మీరు హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే బిల్స్ ఉంటాయి. కోవిడ్ టైంలో అప్పుడున్న ఎమ్మెల్యే గారు పర్వత ప్రసాద్ గారు మాకు ఆదేశాలు ఇచ్చారు, జనాలు చనిపోతారు, ఇమీడియట్గా మీరు కోవిడ్ సెంటర్ ఒకటి తయారు చేయించండి అని. పాత బిల్డింగ్ ఒకటి ఉంటే దాన్ని 3,78,000 రూపాయలు నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి పెట్టాను, బిల్లు వస్తుందని చెప్పి. అలా సొంతంగా అదొకటి చేసాం. సిహెచ్కి వాళ్ళకి బిల్లు అవ్వలేదు, మీరు డాక్టర్ గారు అయితే బిల్స్ కూడా చూపిస్తారు. అలాగే అక్కడ కలవట్టు ఒకటి గత 5-10 సంవత్సరాల నుంచి అంబులెన్స్ లోపలికి వెళ్ళాలంటే లోపల కాలువలో పడిపోయేలా ఉండేది.
పడిపోయింది కూడా ఒకసారి.
3 కోట్ల రూపాయలు అప్పుడు ప్రాజెక్ట్ వర్క్ తెచ్చారా. అదేంటి రోడ్డు ఎలా ఉంది, ఇది లోపలికి వెళ్ళి దారి పోలేదని అప్పుడు శాసనసభ్యులు అంటే మేము అవంతి వాళ్ళని పట్టుకుని 1,00,000 రూపాయలు వద్దంటే చిన్న కలవట్టు కట్టించండి అని వాళ్ళు దింపితే 3 లక్షల రూపాయలు కలవట్టు కట్టించాం దానికి. ఇలా ఏలేశ్వరంలో మేము మా గవర్నమెంట్లో చేసింది చాలా ఉన్నాయి. ఆ మాట్లాడిన వ్యక్తి కూడా ఈ గవర్నమెంట్ నుంచి ఎగిరోడే కాదు, ఏదో మాట్లాడుతున్నారు లోపల గబ్బుకుని ఇంకా ఎన్ని డిస్కషన్ పెరుగుతాయని చెప్పి ఆ రోజు మేము
కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి 15 నెలలు జరుగుతుంది. 15 నెలల్లో ఏలేశ్వరంలో కోట్లాది రూపాయలు నిధులు తెచ్చామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఆ నిధులు ఎక్కడెక్కడ ఖర్చు పెట్టారో, అసలు అభివృద్ధి ఏమైనా జరుగుతుందంటారా?
లేదంటే చూపించాలి కదా. సంక్షేమ పథకాలు అన్నది ఏ గవర్నమెంట్ అయినా సరే వాళ్ళ రూలింగ్లో ఉన్నప్పుడు అప్పుడు ముందు ఎలక్షన్ ముందు మనం ఏదైతే ఏంటంటారు అది హామీలు ఇస్తాం కదా, మేనిఫెస్టోలో పెడతారు. అట్ల మీద మన గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ ఏదైనా సరే ఇచ్చేది ప్రజల సొమ్మే తప్ప నాయకుల డబ్బు ఏం కాదు. ఆ టైంలో ఇచ్చిందని సంక్షేమ పథకాల గురించి చెప్పుకోవాలన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు చరిత్రలో ఇప్పుడు ఎవరు ఇవ్వలేదు, నాకు తెలిసి ఇవ్వపోరు కూడా. అటువంటి సంక్షేమ పథకాలు ఇచ్చారు. సంక్షేమ పథకాలు పక్కన పెడితే అసలు మీరు వచ్చిన ఈ 15-16 నెలల్లో ఏలేశ్వరంలో ఇగో ఈ కోటి రూపాయలు దేనికి పెట్టాం, లేదా ఈ హాస్పిటల్ పెట్టాం, ఈ స్కూల్కి పెట్టాం, లేదా ఈ కాలేజీ గ్రౌండ్ పెట్టాం చెప్పించడం తప్పే ఉంది. అంటే కౌన్సిల్ ఏమవుతుందంటే మేము ఒకటి మాట్లాడుతుంటే ఒకటి సంబంధం లేని చర్చ జరుగుతుంది. మా బ్యాడ్ ఏంటంటే మాకు 8 మహిళా కౌన్సిలర్స్, వాళ్ళు పాపం సాఫ్ట్గా మాట్లాడతారు. వాళ్ళు 6 8 మంది మొత్తం మీద అందరూ దగ్గర అందరూ మగోళ్ళు. మేము ఒకటి మాట్లాడుతుంటే ఆ సబ్జెక్ట్కి సంబంధం లేకుండా మాట్లాడడంలో గతంలో గందరగోళం అయింది. మీరు ఇవాళ కూడా అంటున్నారు కౌన్సిల్ మీటింగ్ చప్పగా సాగింది అంటున్నారు, కానీ అసలు ఎజెండా అనేది ఆ మున్సిపల్ అధికారులు తయారు చేయడం కూడా చాలా తప్పుడుగా తయారు చేస్తున్నారు. మనకు నిన్న మున్సిపల్ మీటింగ్ వచ్చిన వారం రోజుల ముందు ఇచ్చిన ఎజెండా 2 పేపర్లో 3 పేజీలు. ఇప్పుడు సడన్గా టేబుల్ ఎజెండా 10 పేజీలు ఇచ్చి అప్రూవ్ చేసిండు అన్నారు. మా హైమావతి గారు ముందు క్వశ్చన్ చేశారు కౌన్సిలర్ గారు, ఇదేంటి టేబుల్ ఎజెండా ఇన్నుంటే ఎలా చేస్తాం, అసలు మాకు చదవడానికే టైం పడుతుంది కదా అన్నాం. అదే అధికార పార్టీకి చెందిన కౌన్సిలర్ కూడా లేచి అబ్బాయి ఇది మేము షాపులతో చీవాట్లు తినాలి, మీరు ఇప్పుడు ఎలా కుదురుతుందని చెప్పి ఆయన కూడా దాన్ని సపోర్ట్ చేశాడు. దాన్ని రిజెక్ట్ చేసాం, అంటే అడగవలసిన అడిగాం. అలాగే ఏలేశ్వరంలో ముఖ్యమైన పండుగ శివరాత్రి, దాని గురించి కూడా అప్పటికప్పుడు తూతూ మంత్రంగా డబ్బులు పెట్టేసి పాడు చేస్తున్నారు మీరు, అది కొంచెం 3-4 నెలల ముందు పెట్టండి అని చెప్పి చెప్పడం జరిగింది.
గతంలో మేము ఇదే శివరాత్రి మీద అనేక సార్లు వార్తలు చేయడం జరిగింది. దాని మీద కొంతమంది ఛానల్ ద్వారా కాకుండా పర్సనల్గా ప్రశ్నించడం కూడా జరిగింది. కానీ దాని మీద మేము ఎప్పుడూ వదలం. కానీ ఈసారైనా మీరు అడిగిన కౌన్సిల్ మీటింగ్లో మేము నేరుగా చూసాం కాబట్టి చెప్తున్నాం, కౌన్సిల్ మీటింగ్లో మీరు అడిగిన దాన్ని ఆమోదపరిచినట్టు అయితే మాత్రం తెలియలేదు, నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. దానికి మీరు ఏమంటారు?
అంటే నెక్స్ట్ మీటింగ్ తీసుకొస్తా ఉన్నారు. అంటే ఒక నెల ముందు పెట్టకుండా ఒక 3-4 నెలల ముందు పెట్టి అక్కడ పర్మనెంట్ స్ట్రక్చర్ పెట్టండి. ప్రతి సంవత్సరం మనకు శివరాత్రి రెగ్యులర్, అక్కడ పర్మనెంట్ వర్క్స్ పెట్టండి అని చెప్పి చెప్పాను. దాని మీద స్పందించి నెక్స్ట్ మీటింగ్ తీసుకొస్తాను. అంటే ఇప్పుడు ఇవాళ అవ్వదు కాబట్టి నెక్స్ట్ మీటింగ్ తయారు చేసి పర్మనెంట్ వర్క్లు పెడతామని చెప్పి చైర్మన్ గారు భర్త చలమయ్య గారు చెప్పడం జరిగింది.
శివరాత్రికి సంబంధించి గతం నుంచి కూడా నిధులు దుర్వినియోగం అవుతున్నాయి అంటున్నారు కదా, అన్నారు కదా, ఆ దుర్వినియోగం గురించి కూడా మేము ఎత్తి చూపించడం జరిగింది.
చెప్పాను.
కానీ ఎప్పుడు కూడా దాని మీద క్లారిటీ ఎందుకు ఇవ్వరు మీ మున్సిపల్ కమిషనర్ కానీ?
మరి కూడా గతంలో ఇంత లైటింగ్ ఎందుకు ఖర్చు పెడుతున్నారు, ఇంత వాటర్ ఎందుకు పెడుతున్నారు, అన్నీ గతంలో అడిగి ఏదో మీటింగ్ పిలుస్తున్నారు.
దానికి ఏమన్నా వివరణ ఇచ్చారా?
మేము అధికార పార్టీలో లేము, అపోజిషన్లో ఉన్నాం. గత 15 నెలల నుంచి గత మీటింగ్లో ఎమ్మెల్యే గారు చెప్పారు, ఆవిడ చాలా బాగా మాడారు, చాలా అందంగా మాడారు.
నేను అడుగుతాను.
ఏమని, అభివృద్ధి జరగడానికి ఎవరు ఆటంకపరచొద్దు, అభివృద్ధికి సహకరించండి అన్నారు. మేము 15 నెలల నుంచి అదే మాట చెప్తున్నాం, అభివృద్ధికి ఎక్కడ మేము ఆటంకం కాదు, ప్రజలకు ఉపయోగపడి ఏ పని అయినా సరే పెట్టండి. అంటే ఆవిడ చూడకపోయి ఉండొచ్చు, ఆ మీటింగ్ రాలేదు కాబట్టి. ఎక్కడున్న వాళ్ళ నాయకులు చెప్పాలి ఎలా జరుగుతుందని, ఎలా జరుగుతుంది. అక్కడ రాంగ్ ఫీడ్ ఇచ్చి తీసుకొచ్చారు ఆ రోజు.
ఓకే.
మనం ఆటంకం కాదు ఇక్కడ ఏదైనా సరే. ఆవిడ ఏమన్నారు, మీరిచ్చిన ఎజెండా మీరు ఇచ్చిన గతంలో ఇచ్చిన వర్క్లే అన్నారు. కౌన్సిలర్ గారు అడిగితే మీరు ఇచ్చినటువంటి వర్క్లే ఇప్పుడు పెట్టామన్నారు. మేము ఇచ్చినటువంటి వర్క్లు అయితే మా సభ్యులు ఎందుకు ఈ వర్క్ ఎందుకు పెట్టారని అడుగుతారు. మేము ఇచ్చినవి కాదు క్లియర్గా. కానీ ఆ రోజు ఏంటంటే శాసనసభ్యులకు గౌరవం ఇవ్వాలి, అందు గురించి మా పెద్దలు చెప్పిన దాని మీద క్లారిటీగా చెప్దాం అనుకున్నాం. కానీ ఇంకా ఫస్ట్ మీటింగ్ కదా, మేడం గారు వచ్చింది, తర్వాత మేము కూడా ఆవేళ క్లియర్గా అర్థం చేసుకోలేదు. ఇప్పుడు వరకు పెట్టేసింది ఓకేనండి, నెక్స్ట్ ఏదైనా ఫండ్ వస్తే మేము ప్రజల నుంచి ఎన్నికయ్యాం కాబట్టి మమ్మల్ని ఆ వార్డులో మమ్మల్ని కూడా అడిగి పెట్టమని మీరు అధికారులకు ఆదేశాలు ఇవ్వండి అన్నాను.
ఓకే,
నేను బాగా వెనక్కి కూర్చోవడంలో ఆవేళ నా మాట అర్థం అవ్వలేదు, ఏమైందో మొత్తం మీద డిస్కషన్ అంతే, ఏం జరగలే.
ఇది పరిస్థితి. ఆ రోజు ఏదైతే ఇలా కౌన్సిల్ సమావేశం అయిపోయిన తర్వాత ఖచ్చితంగా వీళ్ళతో మనం ఇంటర్వ్యూ తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ రోజు ఎమ్మెల్యే గారు వచ్చిన రోజు ఏం జరిగిందో అది అయితే అది పూర్తి స్థాయిలో లేట్ అయినప్పటికీ పూర్తి స్థాయిలో అసలు ఏం జరిగింది ఏంటనేది మూడో వార్డు కౌన్సిలర్ని అడగడం జరిగింది. అలాగే సుమారు 6.5 సంవత్సరాల క్రితం వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏవేవైతే నిధులు వెచ్చించారో, ఏవేవైతే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేశారో అవన్నీ క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు ఏదైతే సుమారు సంవత్సరంన్నర కావస్తున్నా కూడా ఈ యొక్క తెలుగుదేశం కూటమి ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా ఇక్కడ జరగలేదు. కనీసం ఈ సంవత్సరంలో ఎప్పుడు ప్రతిష్టాత్మకంగా తీసుకునే ప్రభుత్వాలు పెన్షన్ విధానం ఎప్పటికొచ్చి ఒక కొత్త పెన్షన్ కూడా ఇవ్వలేదు. అలాగే పాతవి కూడా చాలా పీకేయడం జరిగిందని చెప్పేసి వీళ్ళు తెలపడం జరిగింది. ఇవన్నిటిని మేము అబ్జర్వ్ చేస్తూనే ఉంటాం. రానున్న కాలంలో కూడా దీని మీద యుద్ధ వాతావరణాన్ని తీసుకొస్తామని చెప్పేసి ఇక్కడ వీళ్ళంతా తెలపడం జరిగింది. అలాగే ఏదైతే ఈ కౌన్సిల్ ఈ యొక్క మున్సిపాలిటీ ఉందో అసలు మున్సిపాలిటీ ఉందా లేదా, అధికారులు ఉన్నారా లేదా అనే స్థాయిలో మున్సిపాలిటీ కార్యక్రమాలు జరుగుతున్నాయి. సుమారు 40,000 మంది ఉన్న 20 వార్డులకు సంబంధించి ఒక్క క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం కూడా లేదు. ఇక్కడైతే ఎవరైతే అధికారులు ఉన్నారో కమిషనర్ గారు కానీ అలాగే శానిటరీ విభాగం కానీ వీళ్ళెవరూ కూడా సరిగా పనిచేసే పరిస్థితి లేదు. ఎక్కడికక్కడ చెత్త పెరిగిపోయిందని చెప్పేసి ఇక్కడ ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు తెలపడం జరిగింది. అలాగే కౌన్సిలర్లు కూడా తెలపడం జరిగింది. ఏదేమైనప్పటికీ మొన్న జరిగిన కౌన్సిల్ సమావేశానికి సంబంధించిన వివరణ, ఈరోజు సమావేశం త్వరగా ముగిసిపోవడానికి గల వివరణ కూడా మన అధికార న్యూస్లో మీకు చూపించడం జరుగుతుంది. Thank you very much. Cameraman Durga శ్రీనివాస్తో అధికార న్యూస్.